మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఆగస్ట్ మాసం, అందులోనూ విశేషంగా శ్రావణ మాసం, కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు?
కర్కాటక రాశి వాళ్ళకి పన్నెండో ఇంట్లో శుక్రుడు, మొదటి ఇంట్లో బుధుడు, రెండో ఇంట్లో కేతువు విత్ సూర్యుడు, మూడో ఇంట్లో కుజుడు. సో ఇప్పుడే మనం మాట్లాడుకున్నట్టు ఐదు నిమిషాల ముందు ఈ సంవత్సరం చీటింగ్ అనేది బాగా ఎక్కువ జరుగుతుంది. మనాలు ఏంటి ఆడవాళ్ళు ఇలా తయారయ్యారు అని చాలామంది మాట్లాడుతున్నారు. కానీ గ్రహస్థితి బట్టి అలా చీటింగ్ అనేది జరుగుతుంది. బేసిక్గా ఆడవాళ్ళు చీటింగ్ చేస్తున్నారు, మగవాళ్ళు కూడా చీటింగ్ చేస్తారు. సో ఈసారి చీటింగ్ ఎక్కువ చూస్తాం. ఈ పాయింట్ ఎందుకు మాట్లాడానంటే నేను కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అది కనిపిస్తుంది నాకు, చీటింగ్ జరుగుతుంది వీళ్ళకి. మన ఎనర్జీ అనేది అలానే లింక్ అయి ఉంటుంది అనమాట. ముందు మాట్లాడతాము, తదుపరి దాని ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఐదు నిమిషాల ముందు మాట్లాడుకుంది, ఇప్పుడు మళ్ళీ దీంట్లో మాట్లాడుతున్నాం. రెండో ఇంట్లో కేతు ఉంది కాబట్టి అక్యుములేటెడ్ లవ్, ఎప్పటి నుంచో ప్రేమిస్తున్న అమ్మాయి మోసం చేస్తుంది, ఎప్పటి నుంచో ప్రేమిస్తున్న అబ్బాయి మోసం చేస్తాడు. నా ప్రాణం ఇది, నా జీవితం వీడు, మోసం చేస్తారు. సో నిజ నిజ స్వరూపం బయటకు వస్తుంది. తర్వాత విపరీతమైన కోపం వస్తుంది మనిషికి. ఫస్ట్ మోసం జరిగితే జరిగి ఫస్ట్ యాక్షన్ ఏంటంటే రియాక్షన్, విపరీతమైన కోపం వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఇది అందరికీ వర్తించదు. కర్కాటక రాశిలో ఆ ఇలాంటి పిశాచి యోగాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఒక స్త్రీ మోసం చేస్తుంది, విపరీతమైన కోపం వస్తుంది. కానీ వీడు తెలివితేటలు వాడతాడు. లగ్నంలో బుధుడు ఉంది కాబట్టి, నేను నేను కరెక్ట్ ఇంకో సైడ్ కూడా చెప్తా, లగ్నంలో కూడా బుధుడు ఉంది కాబట్టి తెలివితేటలు వాడి అరే ఆడామె ఏం పోతే ఇంకో ఆమె వస్తుంది, టెంపరీ అని చెప్పి అర్థం చేసుకుంటాడు బేసిక్గా వాడు జ్ఞానంతో. ఇది జనరల్గా ఒక ఒక వర్షన్ చెప్పాలి కాబట్టి చెప్పాను. ఇప్పుడు బేసిక్ రాశి ఫలాల్లోకి వద్దాం. బేసిక్ రాశి ఫలాల్లో వస్తే లగ్నంలో బుధుడు. లగ్నంలో బుధుడు అంటే కమ్యూనికేషన్, డాక్యుమెంటేషన్ ఎక్కువ జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం చూస్తాం కొంతమంది జాబ్స్ ఎలా ఉంటాయంటే డాక్యుమెంట్, ఇప్పుడు అందరు కోడింగ్ చేయరు, చాలామంది డాక్యుమెంటేషన్ చేస్తారు. ఎస్పెషల్లీ ఎంబీఏ చేసేది ఎవరైతే ఉంటారో వాళ్ళకి డాక్యుమెంటేషన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయాలనుకోండి, ఒక కెమెరాను, ఒక వాచ్, ఒక చిన్న సైకిల్ డాక్యుమెంటేషన్ చేస్తారు. సో ఆ డాక్యుమెంటేషన్ వర్క్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ వాచ్ ఉంది, ఈ వాచ్ ఏంటి, ఎలా వచ్చింది, మన హిస్టరీ ఏంటి, ఎక్కడ తయారైంది, మొత్తం వాచ్ గురించి, ఇది ఎంత కొన్నాము, ఎంత అమ్మాలి, ఎలా అమ్మాలి, ఏ షాప్లో అమ్మాలి, దీనికి ఇంత బడ్జెట్, దానికి ఇంత బడ్జెట్, ఇదంతా ఒక ఒక ప్రోడక్ట్కి సంబంధించిన వర్షన్. సో దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ బాగా ఎక్కువ ఉంటుంది, దాని మీదే వీళ్ళు ఫోకస్ ఉంటుంది. సో బేసిక్గా ఈ ఎంబీఏ చేసే వాళ్ళు వీళ్ళకి తెలుస్తుంది. సో ఆ జాబ్స్లో ఉన్న వాళ్ళకి బాగా వర్క్ ఉంటుంది, హెవీ వర్క్ ఉంటుంది, మొత్తం వర్క్ కన్జ్యూమ్ అయిపోతుంది దాంట్లో. తర్వాత డాక్యుమెంటేషను, కమ్యూనికేషను, రిజిస్ట్రేషను, ఇంటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు, ఎక్కడికైనా అప్లై చేయాలంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ నెలంతా కర్కాటక రాశి వాళ్ళు డాక్యుమెంటేషన్లో వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కొంతమంది బుక్ రీడింగ్ కూడా చేస్తారు. ఈ మధ్య ఏంటో culture, actual India is not a book reading country, కానీ ఈ నెల ఏంటో కొంచెం బేసిక్ కర్కాటక రాశి వాళ్ళు పుస్తకాలు చదవడం. పుస్తకాలు చదవడం అంటే మీరు ఏదో అనుకుంటారు, స్కూల్ పుస్తకాలు కాదు, అవేవో చిన్న చిన్న పోయమ్స్ ఉంటాయి, ఏవో కథలు ఉంటాయి, పెద్ద పెద్ద రైటర్స్ ఉంటారు కదా, ఎండుమూరి వీరేంద్రనాథ్, శ్రీశ్రీ, చలం, వీళ్ళందరూ పుస్తకాలు రాస్తారు. ఆ పుస్తకాలు చదవడము, సో ఆటోబయోగ్రఫీలు చదవడము, పరమహంస యోగానంద ఒక యోగి ఆత్మకథ, పరుసవేది, ఇలాంటి బాగా పాపులర్ బుక్స్ చదవడము. సో బుక్ రీడింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ ఆఫీస్లో ఉన్నారంటే ఆఫీస్కి సంబంధించిన రీడింగు, రైటింగు. మీరు ఇంట్లో ఉన్నారనుకోండి, కష్టాల్లో ఉన్నారు లేకపోతే బాగా సెటిల్ అయిపోయారు అనుకోండి, మంచి ఫిక్షన్ బుక్స్ చదవడం ఇవి అవి జరుగుతుంది. తర్వాత శుక్రుడు గురువు పన్నెండింట్లో ఉన్నారు కాబట్టి ఒక ప్రేమ మీద ధ్యాస ఉంటుంది. అంటే ఏంటి, ఒక మనిషిని చూసి, ఒక వ్యక్తిని చూసి, లేకపోతే ఒక సినిమాలో కూడా ఒక సీన్లో సీన్ చూసి ఆ ప్రేమలో పడిపోవడం అనమాట. ఆ సీనరీ ఎంత బాగుంది, అరే ఆ సీనరీ ఎంత బాగుంది, అరే అక్కడికి వెళ్ళాలి మనము, ఆ సినిమా చూడాలి. బేసిక్గా సినిమాలకు వెళ్ళడము అంటే ఆ something I have to see, ప్రేమకి సంబంధించింది ఏదో ఇష్టపడి దానికోసం బయటికి వెళ్ళడము, లేకపోతే దాంట్లో మునిగి ఉండడము. మనం అప్పుడు ఏదో సినిమా అయినా సీన్ నచ్చితే మళ్ళీ మళ్ళీ చూస్తాం కదా, సో దాంట్లో ఉండిపోవడము. అది ఒక అమ్మాయి ఆలోచన అయినా అవ్వచ్చు, సినిమా కావచ్చు, ఒక షర్ట్ కావచ్చు, దేని మీద ప్రేమ, మీ ప్రేమ దేని మీద ఉందో దాని మీద దాంట్లో నిమగ్నమై ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. తర్వాత రెండో ఇంట్లో కేతువు, మూడో ఇంట్లో కుజుడు. రెండో ఇంట్లో కేతువు, మూడో ఇంట్లో కేతు కుజుడు అంటే it's all about loving our family. ఫ్రాంక్గా చెప్పాలంటే మీ జీవితం ఏంటి, మీ జీవితం అని ఎవరి జీవితమైనా డబ్బులు సంపాదిస్తుంది అంతా చేస్తుంది ఎందుకంటే ఫ్యామిలీ కోసమే కదా. అమ్మ, నాన్న, భార్య, పిల్లలు, ఆ పాయింట్ అనేది రిజిస్టర్ అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, చుట్టాలు వీళ్ళందరూ టెంపరీ, చివరికి మన ఫ్యామిలీనే. నేను చీఫ్ మినిస్టర్ అవ్వచ్చు, నేను కేసీఆర్ అవ్వచ్చు, రేవంత్ రెడ్డి అవ్వచ్చు, కానీ it's all about loving our ఫ్యామిలీనే చివరికి కదా. సో ఆ పాయింట్ అనేది బాగా రిజిస్టర్ అవుతుంది అనమాట. ఎవరితో ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనేది లిమిట్లు పెట్టేస్తారు, బౌండరీలు పెట్టేస్తారు. అలా ఫ్రెండ్స్తో వెళ్ళిపోయాము, గంటలు గంటలు బయట ఉన్నాము కాదు, ఇంట్లో ఉండాలి, ఇంట్లో కూర్చోవాలి, ఇంట్లో ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి, ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించాలి. ఫ్రెండ్స్తో ఎంతకాలం రోడ్ల మీద తిరుగుతారు కదా. మనం ఒక జాబ్ చేయాలి, ఇంటికి డబ్బులు పంపించాలి. సో ఆ రియలైజేషన్ అనేది వస్తుంది కొంతమందికి. కొంతమంది గాలికి తిరుగుతూ ఉంటారు, వాళ్ళందరికీ ఆ రియలైజేషన్ వస్తుంది, స్పెషల్గా ఈ కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళకి. తర్వాత కుజుడు మూడో ఇంట్లో, ఇది దీని గురించి మాట్లాడాలి. కుజుడు మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి విపరీతమైన కోపం ఉంటుంది. అకారణంగా కోపం వస్తుంది. ఆ కోపాన్ని కరెక్ట్ డైరెక్షన్లో పెట్టుకుంటే మీరు బాగుంటుంది. కోపం వచ్చినప్పుడు మీరు ట్రావెల్ చేయాలి కొద్దిగా. అలా ఇంట్లో కూర్చోవడము, ఒక చోట కూర్చోకుండా మనం ట్రావెలింగ్లో ఉన్నాం అనుకోండి, సెకండ్ సెకండ్కి ఇమేజ్ అనేది మారుతుంది కదా. ఇప్పుడు ఒక ఆటోలో కూర్చుంటే మారుతూ ఉంటుంది కదా ఇమేజ్ అనేది మనకు కనిపించేదంతా. సో ఆ కోపం అనేది డైల్యూట్ అయిపోతుంది, కరిగిపోతుంది. సో కొంచెం ట్రావెలింగ్ చేయాలి వీళ్ళు. రాళ్ళు రప్పలు కొండలు అవన్నీ చూసి రావాలి. బాగా కోపం వస్తే కంట్రోల్ చేసుకోవాలి కోపాన్ని. ఇప్పుడు వీళ్ళకి పెద్ద ఏం మార్పులు కనిపించట్లే, ఆ కెరీర్ ఎలా ఉందో అలానే ఉంది, హెల్త్ పెద్ద ఏం పెద్ద మార్పులు కనిపించట్లే. మార్పు ఎక్కడ కనిపిస్తుంది? కోపం వస్తుంది, ప్రేమ వస్తుంది. ప్రేమ ఒక చోట ప్రేమ, ఒక చోట కోపం వచ్చేస్తుంది. మనిషికి జరుగుతూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. పొద్దున్న కోపపడతాడు, ఇంటికి వెళ్ళి ఏదో సినిమా సీన్ చూసి మళ్ళీ ఒక ఆ ప్రీతి, ఆనందం. సో ఆ కోపము అది ఇది అది ఉందన్నమాట. అది కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి కర్కాటక రాశి వాళ్ళు. కెరీర్ గురించి కూడా మాట్లాడలేము మనం, డాక్యుమెంటేషన్ అదంతా ఎక్కువ ఉంటుందని చెప్పాము. ప్లస్ ఎవరైనా జాబ్స్కి ట్రై చేస్తే ఈ రైటర్ అంటారు చూడండి, దీని ఏమంటారు, technical writer, medical writer, content writer, ఇలాంటి జాబ్స్కి మంచి ఓపెనింగ్స్ ఉంటే ట్రై చేసుకుంటే బాగా ఉంటుంది.
అవును,
రైటింగ్కి సంబంధించిన చాలా జాబ్స్ ఉంటాయి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోనే, పెద్ద పెద్ద కంపెనీలో రైటింగ్కి సంబంధించిన product managers, product owners, assistant product managers ఇవన్నీ పోస్టులు ఉంటాయి. అలాంటి పోస్టులకు ట్రై చేసుకుంటే అదంతా డాక్యుమెంటేషన్కి సంబంధించింది. సో అలాంటి పోస్టులకు ట్రై చేసుకుంటే బాగా కలిసి వస్తుంది అనమాట. సో కర్కాటక రాశి వాళ్ళు ఏ రాశి అయినా స్పెషల్గా ఈ సంవత్సరం పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే కేతు రెండో ఇంట్లోనే ఉన్నాడు. రెండో ఇంట్లో అంటే అక్యుములేషన్, దేనైనా అక్యుములేషన్కి సంబంధించింది బాగా డిస్టర్బ్ చేయొచ్చు. అంటే అక్యుములేషన్ అంటే ఏంటి? మన బ్యాంకు దాచుకున్న డబ్బు, మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఇంట్లో సామాన్లు, అంటే షార్ట్ సర్క్యూట్ అవ్వడం, ఇంట్లో సామాన్లు అన్నీ కాలిపోవడం, ఏదో మోసం జరగడం, బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం కింద మీద అయిపోవడం, ఫ్యామిలీలో ఒక ప్రాబ్లం వచ్చి అందరి కింద మీద అయిపోవడం, ఇదంతా వీళ్ళకి కేతు ఈ సంవత్సరం టార్గెట్ చేయగలుగుతాడు. కేతు కదలడు వీరికి, రెండో ఇంట్లోనే ఉంటాడు కేతు వీళ్ళకి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని వీళ్ళకి రావచ్చు కాబట్టి కేతువుకి సంబంధించిన రెమెడీ చేసుకుంటే మంచిది. కేతు అంటే విఘ్నేశ్వరుడు కాబట్టి మీరు విఘ్నేశ్వరుడికి చేయొచ్చు, ఆంజనేయ స్వామికి చేయొచ్చు, ఆరాధన చేయండి, బాగుంటుంది. షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉంది, ఇంట్లో జాగ్రత్త. ఏమైనా పాత ఎలక్ట్రికల్ రిపేర్ సామాన్ ఉంటే జాగ్రత్తగా ఉండండి, రెడీగా ఉండండి.
మోసాలు జాగ్రత్త. బ్యాంక్ బ్యాలెన్సులు అవన్నీ స్కాన్లు వస్తాయి, దాన్ని స్కాన్ చేయమాకండి. ఏది దేన్ని పడితే దాన్ని. ఆ స్కాములు కనిపిస్తున్నాయి, స్కాములు పెద్ద పెద్దవి. కేతు ఏ ఇంట్లో ఉన్నాడో మీకు ఈ సంవత్సరం ప్రతి రాశి వాళ్ళు చూసుకోవాలి. వీళ్ళకైతే ఆ గండాలు కనిపిస్తున్నాయి కాబట్టి కేతు విఘ్నేశ్వరుని ఆరాధుకోండి, అంత బాగానే ఉంది. No need to worry. ఆరాధన చేయండి. కేతు అంటే బేసిక్గా ఆరాధన చేయాలి. ఆరాధన చేయడం అంటే చేయడం కాదు, మారాలి కూడా, మనం కూడా మారాలి, మంచికి మారాలి. ఈ సంవత్సరం ఎవరైతే మంచి దారిలో లేదో వాళ్ళు పగులుతుంది గ్యారంటీ. మళ్ళీ కేతు అంటే చీటింగ్ కూడా. ప్రేమలో ఎవరైతే చీటింగ్ చేస్తారో వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ లవర్స్ వీళ్ళందరికీ ఒకటి చీటింగు బేసిక్గా ప్రాబ్లం అయితే ఈ సంవత్సరం ఉంది. అందరు రెడీగా ఉండండి అంతే.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఆగస్ట్ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.